నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. ఓం నమో శివాయ, ఓం నమో వెంకటేశాయ.
అవినాష్ గారు, వైశాఖ అమావాస్య వచ్చేస్తోంది ఈ 6వ తారీఖే గురువారం అమావాస్య. సో మరి మొన్ననే గురువారం పౌర్ణమి కూడా జరిగింది. సేమ్ అదే గురువారం మళ్ళీ అమావాస్య వస్తోంది. సో మరి గురువారం అమావాస్య రావటం, అందున ఈ అమావాస్య వైశాఖ అమావాస్యని చాలా చాలా విశేషంగా ఖచ్చితంగా జరుపుకునేటటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఆ రోజు శని జయంతి కూడా, శని గ్రహం జన్మ తీసుకున్నటువంటి రోజుగా కూడా భావిస్తారు వైశాఖ అమావాస్యని. మరి ఈ అమావాస్యని ఎలా వినియోగించుకోవచ్చు అంటారు?
ఇప్పుడు అమావాస్య కానీ పౌర్ణమి కానీ చంద్రుడికి పడిన శాపం వల్ల ఈ అమావాస్య ఇంకా పౌర్ణమి రావడం జరుగుతుంది. సో బేసికల్గా శివుడు చంద్రుడికి ఎంతో హెల్ప్ చేస్తే దీని నుంచి ఈ అమావాస్య నుంచి బయట ఎలా పడగలగలరు అని చంద్రుడికి చెప్పాడు. అలా మనిషి కూడా అలాంటివి చేసుకోవాలి. సో బేసిక్ రెమెడీస్ చెప్తాను, తర్వాత ఒక్కొక్క స్టెప్ స్టెప్ ముందుకు వస్తాము. సో బేసిక్గా ఏంటంటే అమావాస్య రోజు నాన్ వెజ్ తినకూడదు. First of all most most important.
yeah, డేంజరా తింటే?
మంచిది కాదు. అమావాస్య రోజు నాన్ వెజ్ తినకూడదు, చాలా ఇంపార్టెంట్, ఇది గుర్తుపెట్టుకోవాలి. తర్వాత అమావాస్య రోజు కాళీ అమ్మవారికి ఆరాధన చేయాలి. కాళీ అమ్మవారి గుడికి వెళ్ళాలి. ఫలక్నామాలో కాళీ అమ్మవారు ఉన్నారు, ఆ గుడికి తప్పనిసరి ఆ రోజు వెళ్ళండి. మీకు తెలుసో లేదో ప్రేక్షకులకి, నుంచోడానికి కూడా ప్లేస్ దొరకదు అమావాస్య రోజు.
అంతమంది వస్తారా?
అంతమంది వస్తారు ఆ టెంపుల్కి, ఎక్కడెక్కడి నుంచో వస్తారు. సో అమావాస్య రోజు కంపల్సరీ వెళ్ళాలి. ఈ అమావాస్య వైశాఖ అమావాస్య కాబట్టి అసలు వైశాఖం దగ్గరకు వద్దాం. వైశాఖం ఏంటి అంటే ఒక కాయిన్ తీసుకుంటే దాన్ని వైశాఖం అనుకుంటే ఒక సైడ్ మెటీరియలిస్టిక్, ఒక side spiritual. So extreme spiritual, extreme materialistic వీళ్ళు. సో
వీళ్ళు అంటే విశాఖ వాళ్ళు, విశాఖ
విశాఖ వాళ్ళు. సో ఆ రోజు ఎస్పెషల్లీ విశాఖ వాళ్ళు చాలా స్పిరిచువల్గా మెటీరియల్స్ డొనేట్ చేయాలి. అంటే ఎంతో కొంత అమౌంట్ కుదిరినంత వరకు ఆ రోజు కాళీ అమ్మవారికి డొనేట్ చేస్తే చాలా మంచిది. Very very good. కాళీ అమ్మవారి ఆరాధన అమావాస్య రోజు. ఇంకా మోస్ట్ ఇంపార్టెంట్, అమావాస్య పవర్ రాత్రి 12 గంటలకు ఎక్కువ ఉంటుంది కాబట్టి 12 గంటలకి కాళీ అమ్మవారిని పూజిస్తే, ఒక్కసారి కాళీ అమ్మవారి పటానికి దండం పెట్టుకుంటే చాలా శ్రేష్టం, అద్భుతం.
దండం పెట్టుకోవచ్చు.
తర్వాత
అయితే 5వ తారీఖు సాయంత్రం వస్తోంది అమావాస్య, 6వ తారీఖు సాయంత్రం వరకు ఉంది సుమారు.
మరి 5వ తారీఖు రాత్రి దండం పెట్టుకోమంటారా, 6వ తారీఖు పెట్టుకోమంటారా?
మీకు 6వ తారీఖు సాయంత్రం అమావాస్య అయిపోతుంది కాబట్టి 5వ తారీఖు రాత్రి 12ంటికే మీరు దండం పెట్టుకోండి, బెస్ట్.
ఓకే ఓకే.
తర్వాత షష్ఠగ్రహ కూటమి కూడా అదే రోజు ఉంది కనుక ఇది ఇంకా అసలు ఇంకా ఇంకా చాలా పవర్ఫుల్ అవుతుంది అమావాస్య.
కూటమి
ఆ షష్ఠగ్రహాల్లో మళ్ళీ ఆకాశ దేవత అయిన యురానస్ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు కాబట్టి మనం ఆకాశ దేవత యురానస్ కూడా ఎంతో కొద్ది గ్రాటిట్యూడ్ చూపిస్తే చాలా మంచిది. యురానస్ అంటే చాలా మందికి అర్థం కాదు, స్కై గాడ్, ఆకాశ దేవత. సో ఆ రోజు ఆకాశ దేవత నాకు ఆశీర్వాదం ఇవ్వు అని కొంచెం అడిగి కొంచెం గ్రాటిట్యూడ్ చూపిస్తే మనకు చాలా మంచిది. షష్ఠగ్రహ కూటమి ఇది. తర్వాత ఆ రోజు సూర్యుడు ఇంకా చంద్రుడు రోహిణీ నక్షత్రంలో ఉన్నారు. రోహిణీ నక్షత్రం అంటే కృష్ణుడిది. సో ఇన్ని వస్తున్నాయి ఏంటి అనుకుంటున్నారంటే చాలా ఇంపార్టెంట్ డేట్ అండి.
డెఫినెట్లీ ఉన్నవన్నీ చెప్పాలి కదా మరి. రైట్. రోహిణి నక్షత్రంలో ఇద్దరు ఉన్నారు, కృష్ణ నక్షత్రం.
కృష్ణ నక్షత్రం కాబట్టి కృష్ణ ఆరాధన కూడా చేసుకోవాలి. చాలా పవర్ఫుల్ రోజు అండి. ఇన్ని ఉన్నాయంటే మీరు అర్థం చేసుకోండి, అంతా ఇంత కాదు, విపరీతంగా పవర్ఫుల్. మీరు చూస్తే ఎందుకు అంత పవర్ఫుల్ అని అడిగితే భారతదేశంలో ప్రతి 5 సంవత్సరాలు గవర్నమెంట్ మారుతుంది, ఇంకప్పుడే
అప్పుడే వచ్చి ఉంటుంది.
అందుకనే అంత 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 ఆ రేంజ్లో పవర్ ఉంది అక్కడ. గవర్నమెంట్ మారుతుంది కాబట్టి మీరు అర్థం చేసుకోండి.
మారుతుందని చెప్తున్నారు అయితే
I mean government మారుతుందంటే ఆ న్యూ బిగినింగ్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
గవర్నమెంట్ ఏదైనా ఉండొచ్చు, కొత్త బిగినింగ్ ఉన్న గవర్నమెంట్ వచ్చినా ప్లాన్స్ మారుతాయి, పెద్ద మార్పు వస్తుంది 5 ఇయర్స్లో.
డెఫినెట్లీ డెఫినెట్లీ.
భారతదేశానికి కుజమహాదశ నడుస్తుంది, ప్లస్ ఎలక్షన్ అయిన వెంటనే షష్ఠగ్రహ కూటమి జరుగుతుంది కాబట్టి ఈ 5 ఇయర్స్లో విపరీతమైన మార్పులు వస్తాయి, గ్యారంటీ కంపల్సరీ. సో ఎవరైనా కానీ ఆ రోజు మేనిఫెస్టేషన్ చేసుకుంటే కూడా చాలా మంచిది.
ఎట్లా చేసుకోమంటారు?
మేనిఫెస్టేషన్ నార్మల్గా ఎలా అయితే చేసుకుంటామో మనము అందరికీ తెలిసిందే, ఒక ఇమాజినేషన్
మాకు ఈ సమస్య తీరిపోయింది, ఏదైనా సమస్య ఉంటే కనుక తీరిపోయింది అని ఇమాజినేషన్ చేసుకో.
చేసుకోవాలి, జనరల్ ఇమాజినేషన్ చేసుకోవచ్చు. ఎందుకంటే చంద్రుడు కూడా రోహిణి నక్షత్రం కృష్ణుడు నక్షత్రంలో ఉన్నాడు కాబట్టి ఆ రోజు మేనిఫెస్టేషన్ చేయమని చెప్తున్నా, ఊరికే చెప్పట్లా. చంద్రుడు అంటే మేనిఫెస్టేషన్, ఆ చంద్రుడు ఉచ్చమై ఉన్నాడు ఆ రోజు కాబట్టి మేనిఫెస్టేషన్ చేస్తే కూడా చాలా మంది వచ్చే 5 ఇయర్స్ మీకు కొంచెం మీరు ఏం చేయాలనుకుంటున్నారో అది మీకు ఆ లైన్లో పడుతుంది. సో ఇంత ఇంపార్టెన్స్ ఉంది. ఇంకోటి మీరు చెప్పినట్టు శని జయంతి కూడా ఉంది కాబట్టి ఆ రోజు నువ్వుల దీపం పెట్టాలి.
నువ్వుల దీపం అని అన్నారు కదా, డౌట్ రావచ్చు. నువ్వుల మీద దీపం పెట్టమంటారా లేకపోతే నువ్వుల నూనెతో దీపం పెట్టమంటారా?
నువ్వుల నూనెతో దీపం పెట్టాలండి. మన మెయిన్ డోర్ దగ్గర పెట్టాలి. శని జయంతి కాబట్టి మీకు రాత్రిపూట దీపం పెడితే, రాత్రిపూటే పెడతారు దీపము.
అమావాస్య కాబట్టి యా.
అమావాస్య
సో అయితే 6th evening పెట్టమంటారా, 6th night పెట్టమంటారా, 5th night పెట్టమంటారా? ఆబ్వియస్గా శని జయంతి 6th కదా, 6th పెడితే బాగుంటుందా?
5th పెట్టండి, 6th పెట్టండి, తప్పు లేదు.
2 days కూడా.
2 రోజులు పెట్టండి.
ఏ టైంలో పెట్టమంటారు?
ఈవినింగ్ పెట్టండి. ఈ దీపం అంటే ఇంకా ఈవినింగే పెడతాం మనము.
6 తర్వాత పెట్ట.
6 తర్వాత పెట్టుకోండి. చాలా అమావాస్య కూడా మీరే చెప్పారు నాకు, 5th రోజు 6 తర్వాత 5 తర్వాత మొదలవుతుంది కాబట్టి అప్పుడు పెట్టేయండి.
అవును అవును,
నెక్స్ట్ రోజు 6 దాకా కంటిన్యూ చేయండి. కంటిన్యూస్గా 24 అవర్స్ దీపం పెట్టొచ్చు కదా,
పెట్టచ్చు. వెళ్ళి దాన్ని ఏదైనా డూమ్ లాంటిది పెడితే కూడా అది ఉంటుంది.
ఉంటుంది,
సో అలా మొత్తం ఆ డే అంతా ఉండేలాగా చూసుకోమంటున్నారు.
ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు ఈ రెమెడీస్ అన్ని చెప్పాను, చిన్న చిన్నవి కలిపితేనే పెద్దవి అవుతాయి. ఈ చిన్న చిన్న రెమెడీస్ అన్నీ చేసుకోండి అని చెప్తాను. ఇంకా ప్లస్ అమావాస్య రోజు పుట్టిన వాళ్ళైతే కంపల్సరీ చేసుకోవాలి.
ఓ, ఇట్లాంటి రెమెడీస్.
ఇట్లాంటి రెమెడీస్ చాలా మంచిది, అద్భుతంగా ఉంటుంది. మెయిన్గా విశాఖ నక్షత్ర వాళ్ళు కూడా చేసుకుంటే చాలా మంచిది. ప్లస్ రోహిణి నక్షత్రం వాళ్ళు కూడా చేసుకుంటే ఆ రోజు చాలా మంచిది. ప్లస్ ఆ రోజు పుట్టిన వాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళ కోసం కూడా ఈ రెమెడీ చేస్తే చాలా మంచిది. చాలా ఇంపార్టెంట్ రోజు. అండ్ పొలిటీషియన్స్ కూడా చాలా ఇంపార్టెంట్ ఆ రోజు. కరెక్ట్ ఎలక్షన్ తర్వాత 2 రోజులు ఇవి. సో పొలిటికల్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు కూడా ఇది చేసుకుంటే చాలా మంచిది, అద్భుతంగా ఉంటుంది.
Right right,
So it is one of the most important events అని నేను చెప్తాను.
ఖచ్చితంగా. అలాగే పితృదేవతలకు కూడా చెప్తూ ఉంటారు అమావాస్య అంటే పితృదేవతల ఆరాధన కూడా మర్చిపోకుండా చేసుకోవాలి.
Correct, you're absolutely correct. ఆ రోజు పితృదేవతల ఆరాధన కూడా చేసుకోవాలి.
రైట్, క్వాలిటీస్తో వస్తుంది కాబట్టి అందరూ వినియోగించుకోవాలి. రైట్ అండి, చాలా చక్కగా వివరించారు అవినాష్ గారు. Thank you so very much. నమస్తే.
Thank you అండి, thank you so much.